అది ఏప్రిల్ 17, 2019. అమృత్సర్ నుండి ముంబైకి ఒక ఎయిర్ప్లేన్ ప్రయాణిస్తుంది. ఆ ఫ్లైట్లో ఉన్న ప్యాసింజర్స్కి తెలియకపోవచ్చు, కానీ Jet Airways staff and company మొత్తానికి తెలుసు ఆ ఫ్లైట్ తర్వాత అసలు Jet Airways అనే కంపెనీయే ఉండదు, సర్వీసెస్ మొత్తం ఆ రోజుతో ఆగిపోతున్నాయని. నెక్స్ట్ డే అన్ని న్యూస్ ఛానల్స్లోనూ ఒక్కటే breaking news, Jet Airways is finished అని.
Shifting our focus to big news that we're tracking, end of runway for Jet Airways. Having said that, we leave the conversation at that. I'm given to understand
In regard to the Jet Airways.
Well, Jet Airways flew across Indian skies for over 25 years.
Indian airline Jet Airways.
What was once India's premier airline is now staring at a crash landing.
ఒక సాదాసీదా ట్రావెల్ ఏజెన్సీగా స్టార్ట్ అయ్యి తర్వాత ఇండియాలోనే first and biggest private airplane క్యారియర్గా మారినటువంటి Jet Airways company ఎంత ఫాస్ట్గా ఎదిగిందో అంతే ఫాస్ట్గా కుప్పకూలిపోయింది. అసలు ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనే ఒక ఎయిర్లైన్ కంపెనీని రన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అలాంటిది ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఒక మామూలు మధ్యతరగతి కుటుంబంలో పుట్టి నరేష్ గోయల్ అనే ఆయన ఇండియాలోని ఎయిర్లైన్ కంపెనీల్లో ఒక సెన్సేషన్ని క్రియేట్ చేశారు. సో ఫ్రెండ్స్, అసలు Jet Airways కంపెనీలో ఏం జరిగింది? బెస్ట్ బిజినెస్ మ్యాన్గా సెలబ్రేట్ చేసిన నరేష్ గోయల్ని సడన్గా ఎందుకు అరెస్ట్ చేశారు? ఈ రైజ్ అండ్ ఫాల్ స్టోరీ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా నరేష్ గోయల్ గారి పాస్ట్లోకి వెళ్తే ఆయన 1949 జూలై 29న పంజాబ్లోని సంగ్రూర్లో పుట్టాడు. నరేష్ ఫాదర్ ఒక చిన్న నగల వ్యాపారి. సో న్యాచురల్గానే గోయల్ చిన్నప్పటి నుండి బిజినెస్ అంటే ఏంటో అర్థం చేసుకున్నాడు. చిన్నతనం నుండే నరేష్ చాలా పెద్ద కలలు కనేవాడు. కానీ నరేష్ తన చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయాడు. తండ్రి చనిపోయిన తర్వాత ఆర్థికంగా చాలా దెబ్బతిన్నారు కూడా. సొంత ఇల్లు కూడా అమ్మేసుకునే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత నరేష్ వాళ్ళ మావయ్య ఇంట్లో పెరిగాడు. ఎడ్యుకేషన్ అంతా పూర్తయిపోయిన తర్వాత ఆయన మేనమామ నడుపుతున్నటువంటి ఒక ట్రావెల్ ఏజెన్సీలో చేరాడు. అక్కడే ఏవియేషన్ ఇండస్ట్రీ గురించి ఫస్ట్ టైం తెలుసుకున్నాడు. అక్కడ వర్క్ చేస్తున్న టైంలోనే నరేష్ గారు అసలు ఏవియేషన్ ఇండస్ట్రీ ఎలా వర్క్ అవుద్ది, లైసెన్సింగ్ ఎలా తెచ్చుకోవాలి, కస్టమర్స్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, ఇలా చాలా స్ట్రాటజీస్ని నేర్చుకున్నాడు. సో కొన్ని సంవత్సరాలకి అంటే 1974 నాటికి నరేష్ గోయల్కి సొంతంగా వ్యాపారం మొదలుపెట్టేంత అనుభవం వచ్చింది. సో 25 సంవత్సరాల వయసులో ఆయన జెట్ ఎయిర్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థని స్థాపించాడు. యాక్చువల్గా ఈ కంపెనీ స్టార్టింగ్లో వేరే కంట్రీలకు సంబంధించినటువంటి విమానయాన సంస్థలకి సేల్స్ అండ్ మార్కెటింగ్ రిప్రజెంటేటివ్గా పనిచేసింది. ఆ రోజుల్లో భారతదేశంలో ఏవియేషన్ రంగం ఎయిర్ ఇండియా మరియు ఇండియన్ ఎయిర్లైన్స్ కంట్రోల్లో ఉండేవి. అంటే ప్రైవేట్ ప్లేయర్స్ ఈ రంగంలోకి రావాలంటే ఆల్మోస్ట్ అసాధ్యమని చెప్పాలి. దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి, కానీ మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సినవి రెండు విషయాలు. ఒకటి, ఆ టైంలో మన దేశంలో ఉన్నటువంటి రెస్ట్రిక్టివ్ ఎకనామిక్ పాలసీస్. ఇక రెండోది ఏంటంటే ఒక సగటు భారతీయుడి సంపాదన నెలకి కేవలం 500 రూపాయలు. కాబట్టి అందరికీ ఫ్లైట్లో ప్రయాణించాలి అనే ఆశ ఉండేది, కానీ అది అసాధ్యంలా ఉండేది. ఇకపోతే ఆ తర్వాత 90s time పీరియడ్లో జీడిపి స్లోగా పెరగడం స్టార్ట్ అయింది. దీంతో ప్రజల ఆదాయం కూడా పెరిగింది. ఎయిర్లైన్ ఇండస్ట్రీలో ఉన్న రెండు కంపెనీలు కూడా గవర్నమెంట్ ఓన్డ్ కంపెనీస్. దీనివల్ల పెద్ద కాంపిటీషన్ లేదు. సో వాళ్ళు పెట్టిందే రేటు అన్నట్టు ఉండేది.
1991 నుండి ఈ సిచ్యువేషన్ మారింది. ఇండియాలో ఎకనామిక్ లిబరేషన్ వల్ల యావరేజ్ ఇండియన్ ఇన్కమ్ కూడా పెరిగింది. దీంతో స్లోగా టికెట్ రేట్స్ కూడా తగ్గినాయి. సో నరేష్ గోయల్ కథ మనకు అర్థం కావాలంటే 90స్లో జరిగినటువంటి ఎకనామిక్ రీఫార్మ్స్ గురించి కూడా మనం తెలుసుకోవాలి. సో సింపుల్గా చెప్పాలంటే 90s నుండి 2000 మధ్య టైం పీరియడ్లో ఇండియన్స్ సంపాదన పెరిగింది, ఫ్లైట్ ఎక్కి ప్రయాణించే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. సో ఒక పక్క నరేష్ గోయల్ ఏమో భారతదేశంలో ఈ ఎకనామిక్ రీఫార్మ్స్ని అలాగే ఎయిర్లైన్ ఇండస్ట్రీలోని కొత్త టెక్నాలజీస్ని, గైడ్ లైన్స్ని అన్నిటినీ ఫాలో అయ్యాడు. ఈ ఎక్స్పీరియన్స్ వృధాగా పోలేదు. ఆయన ఇంటర్నేషనల్ ఎయిర్లైన్ ఆపరేషన్స్ని జాగ్రత్తగా స్టడీ చేస్తూ వేరే కంట్రీస్లో ఎయిర్లైన్ ఇండస్ట్రీ ఎలా ఉంది, వాళ్ళు ఫ్లైట్స్లో ఎలాంటి సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తున్నారు, ఇదంతా కూడా చాలా కీన్గా అబ్జర్వ్ చేశాడు. 1980s టైంకి జెట్ ఎయిర్ అనేది ఇండియాలోని ఒక పెద్ద ట్రావెల్ ఏజెన్సీల్లో ఒకటిగా పేరు తెచ్చుకుంది. నరేష్ గోయల్ రిలయబిలిటీ అండ్ అలాగే బిజినెస్ ఇంటిగ్రిటీకి తగినటువంటి గుర్తింపు దొరికింది. సో స్లోగా నరేష్ గారు కూడా ఇండియన్స్కి ఏం కావాలి అని అర్థం చేసుకున్నాడు. ఒక పక్కేమో ఎయిర్ ఇండియా కంపెనీ ఇంటర్నేషనల్ రూట్స్లో సర్వీసెస్ని అందిస్తోంది, ఇండియన్ ఎయిర్లైన్స్ ఏమో డొమెస్టిక్ రూట్స్లో ఆపరేట్ చేస్తుంది. కానీ ఈ రెండు ఎయిర్లైన్స్లో కూడా సర్వీస్ బాగుండేది కాదు. సో ప్లేన్లో ప్రయాణించేటప్పుడు కస్టమర్ ఎక్స్పీరియన్స్ని పెంచి మంచి సాటిస్ఫాక్షన్ ఇస్తే ఖచ్చితంగా ఇండియాలో ఒక ఎయిర్లైన్ కంపెనీ సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉందని నరేష్ గోయల్ గమనించాడు. సో మే 5, 1993న జెట్ ఎయిర్వేస్ ఒక 4 బోయింగ్ విమానాలతో ముంబై, అహ్మదాబాద్, ఢిల్లీ, కలకత్తా రూట్లో సర్వీసెస్ని అందించడం స్టార్ట్ చేసింది. మొదటి రోజు నుండే జెట్ ఎయిర్వేస్ ఎయిర్లైన్ భారతదేశపు డొమెస్టిక్ ఎయిర్ ట్రావెలర్స్ ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయనటువంటి ఒక మంచి సర్వీస్ క్వాలిటీని అందించి స్పెషల్గా స్టాండ్అవుట్ అయింది. సో గోయల్ నమ్మినటువంటి సిద్ధాంతం కరెక్ట్ అని ప్రూవ్ అయింది. తర్వాత తర్వాత జెట్ ఎయిర్వేస్ చాలా ఫాస్ట్గా ఎదిగింది. పంక్చువాలిటీ, సుపీరియర్ ఇన్ఫ్లైట్ సర్వీస్ విషయంలో పేరొచ్చింది. దీంతోపాటు వేరే దేశాల్లో ఉండేటువంటి స్పెషల్ ఫీచర్స్ని ఇండియాలో ఇంట్రడ్యూస్ చేసింది. అంటే ఫ్రీక్వెంట్ ఫ్లయర్ ప్రోగ్రామ్ అని, ఇన్ఫ్లైట్ ఎంటర్టైన్మెంట్ అని, డొమెస్టిక్ రూట్స్లో కూడా ప్రీమియం రెస్టారెంట్ లెవెల్ ఫుడ్ని ఇంట్రడ్యూస్ చేసింది. సో లాంచ్ అయిన 3 సంవత్సరాల లోపు జెట్ ఎయిర్వేస్ డొమెస్టిక్ మార్కెట్లో మంచి షేర్ని సొంతం చేసుకుంది. 1996 నాటికి 23 ప్లేసెస్కి రోజుకి 83 విమానాల్ని నడిపింది. దీంతో ఇండియన్ ఏవియేషన్ రంగంలో ఒక స్ట్రాంగ్ ప్లేస్ని క్రియేట్ చేసుకుంది. అయితే నరేష్ యాంబిషన్ అక్కడితో ఆగిపోలేదు. జెట్ ఎయిర్వేస్ తన 5వ సంవత్సరంలోకి స్టార్ట్ అయినప్పుడు ఆయన యాంబిషన్స్ ఇండియా నుండి ఇంటర్నేషనల్కి మారినాయి. సో మార్చి 2004 సంవత్సరంలో 10 సంవత్సరాలు అయిన తర్వాత జెట్ ఎయిర్వేస్ తన ఇంటర్నేషనల్ సర్వీసెస్ని స్టార్ట్ చేసింది. ఇండియాలో పెరుగుతున్నటువంటి కన్జ్యూమర్స్కి తగ్గట్టు జెట్ ఎయిర్వేస్ తన సర్వీసెస్ని కూడా పెంచుకుంది. ఫస్ట్ ఇంటర్నేషనల్ ఫ్లైట్ని చెన్నై నుండి కొలంబోకి మార్చి 2004లో స్టార్ట్ చేసింది. తర్వాత కొన్ని సంవత్సరాల్లోనే జెట్ ఎయిర్వేస్ ఇండియా నుండి లండన్, సింగపూర్, కోలాలంపూర్, బ్యాంకాక్ ఇంకా న్యూయార్క్ లాంటి పెద్ద పెద్ద గ్లోబల్ సిటీస్తో కనెక్ట్ అయింది. అప్పట్లో ఈ కంపెనీకి షారుఖ్ ఖాన్ లాంటి పెద్ద స్టార్ కూడా ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా పనిచేశాడు. 2007 నాటికి జెట్ ఎయిర్వేస్ ఎయిర్ బస్, బోయింగ్ మరియు నెక్స్ట్ జనరేషన్ విమానాలతో సహా చాలా వరకు మోడర్న్ ఎయిర్ప్లేన్స్తో తన ఫ్లీట్ని నడిపించింది. అంతేకాదు, తన కంపెనీ ద్వారా ఎయిర్లైన్ ఇండస్ట్రీలో 13,000 మందికి పైగా ఉద్యోగం కల్పించి సంవత్సరానికి లక్షల మంది ప్రయాణికులకు సేవలు అందించింది. ముంబైలోని ఒక చిన్న ఆఫీస్ నుండి స్టార్ట్ అయినటువంటి నరేష్ గోయల్ గారి జర్నీ ఇండియాలోని బెస్ట్ కంపెనీల్లో ఒకటిగా మారింది. సరే, అంతా బాగానే ఉంది అనుకునే టైంలో నరేష్ గోయల్ గారు తీసుకున్నటువంటి ఒక్క డెసిషన్ Jet Airways పతనానికి కారణమైంది. అదేంటంటే, ఏప్రిల్ 2007లో నరేష్ గోయల్ తన కెరీర్లోనే ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకున్నాడు. ఎయిర్ సహారాను దాదాపు $340 మిలియన్ కొనేశాడు. జెట్ లైట్ అని చెప్పి రీబ్రాండింగ్ చేసినటువంటి ఈ అక్విజిషన్ వెనక ఒక రీజన్ ఉంది. అప్పటి వరకు Jet Airways అనేది ఒక ప్రీమియం సెగ్మెంట్లో పనిచేసింది. కాకపోతే లో కాస్ట్ సెగ్మెంట్లో పోటీ పడడానికి ఈ సహారా ఎయిర్లైన్స్ యూజ్ అవుద్దని చెప్పి నరేష్ గోయల్ ఈ కాస్ట్లీ డీల్ని ఓకే చేశాడు. ఈ అక్విజిషన్ వెనక ఒక స్ట్రాటజీ ఉంది. ఆ స్ట్రాటజీ రిజల్ట్స్ని ఇవ్వలేదు. సహారా అప్పటికే పెద్ద ఎయిర్లైన్ కాబట్టి దీన్ని కొనడం వల్ల Jet Airways మార్కెట్ షేర్ పెరిగింది. దీంతోపాటు ఎయిర్పోర్ట్ స్లాట్స్ అలాగే ఫ్లయింగ్ రైట్స్ ఇవన్నీ కూడా పెరిగినాయి. కాకపోతే దీనివల్లే కంపెనీ అప్పుల పాలైపోయింది. కొంతమంది ఏమంటారంటే కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ డెక్కన్ ఎయిర్లైన్స్ని కొందని చెప్పి నరేష్ గోయల్ ఈగోకి తీసుకుని సహారా ఎయిర్లైన్స్ని కొన్నాడు అని కొంతమంది అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ సహారా ఎయిర్లైన్స్ని కొనడం మాత్రం Jet Airways జర్నీలో ఒక పెద్ద మిస్టేక్ అయింది. దీనికి ఇంకో మెయిన్ రీజన్ 2008లో వచ్చినటువంటి గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్. సహారా ఎయిర్లైన్స్ని కొన్న నెక్స్ట్ ఇయరే ప్రపంచం మొత్తం ఒక పెద్ద ఎకనామిక్ డౌన్ సైడ్ని చూసింది. సో దీనివల్ల ఏవియేషన్ ఇండస్ట్రీలో కూడా చాలా నష్టాలు వచ్చాయి. సో నరేష్ గోయల్ని నమ్మి జెట్ ఎయిర్వేస్లో పెట్టుబడి పెట్టినటువంటి ఇన్వెస్టర్లు అందరూ కూడా టెన్షన్ అవ్వడం స్టార్ట్ చేశారు. దీంతోపాటు ఒక పక్కేమో ఎయిర్ప్లేన్స్లో వాడే ఫ్యూయల్ కాస్ట్ పెరిగిపోయింది. అలాగే ఎకనామిక్ క్రైసిస్ వల్ల డబ్బులు లేక జనాల్లో డిమాండ్ కూడా తగ్గిపోయింది. ప్రపంచంలోని ఎయిర్లైన్ ఇండస్ట్రీలో చాలా కంపెనీలు లాసెస్ని ఫేస్ చేశాయి. ఇక Jet Airways విషయానికి వస్తే సహారా కంపెనీని కొనేయడం వల్ల అప్పు, ఆ అప్పు కోసం వడ్డీ రెండు పెరిగినాయి, ఇన్కమ్ తగ్గింది, అప్పు కట్టాల్సి వచ్చింది. సో ఒక్కసారిగా కంపెనీ కష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఈ కష్టాల నుండి బయటపడదామని చెప్పి నరేష్ గోయల్ అక్టోబర్ 2008లో Jet Airways నుండి 1900 మంది స్టాఫ్ని తొలగించే ప్రయత్నం చేశాడు. దీనివల్ల కొంత బ్యాక్లాష్ వచ్చింది. సో చివరికి గోయల్ 48 గంటల్లోనే తన డెసిషన్ని వెనక్కి తీసుకున్నాడు. ఆ తర్వాత నుండి Jet Airways తన ఆపరేషనల్ కాస్ట్ని తగ్గించడం స్టార్ట్ చేసింది. అంటే డైరెక్ట్గా ఉద్యోగం నుండి తీసేయకుండా సీనియర్ మేనేజ్మెంట్కి శాలరీస్ని తగ్గించింది. అలాగే వెండర్స్తో కాంట్రాక్ట్ నెగోషియేషన్స్ని ట్రై చేసింది. ఈ ప్రయత్నాలు జెట్ ఎయిర్వేస్ని ఇమీడియట్ క్రైసిస్ నుండి బయటపడడానికి హెల్ప్ అయ్యాయి. ఎందుకంటే 2010-11 నాటికి ఎయిర్లైన్ రికవరీ అవడం స్టార్ట్ చేసింది. అయితే ఈ రిలీఫ్ కూడా టెంపరీ అని చెప్పాలి. ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే ఇండిగో మరియు స్పైస్ జెట్ లాంటి లో కాస్ట్ క్యారియర్స్ రంగంలోకి దిగడంతో భారతీయ ఏవియేషన్ ఇండస్ట్రీ వేగంగా ట్రాన్స్ఫార్మ్ అయింది. ఈ ఎయిర్లైన్ కంపెనీలు తక్కువ కాస్ట్లో డొమెస్టిక్ మార్కెట్లో తమ షేర్ని పెంచుకోవడం స్టార్ట్ చేసి Jet Airways మీద విపరీతమైన ప్రెషర్ పెట్టినాయి. మరోపక్క ఇంటర్నేషనల్గా కూడా ఎమిరేట్స్, ఇటిహాడ్ మరియు ఖతార్ ఎయిర్వేస్ లాంటి మిడిల్ ఈస్టర్న్ క్యారియర్స్ వేగంగా డెవలప్ అయినాయి. సో సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే కాంపిటీషన్ని తట్టుకోలేక అప్పు భారం పెరిగిపోవడం వల్ల వేరే దారి లేక ఏప్రిల్ 2013లో 24% వాటాని ఎతిహాద్ ఎయిర్వేస్ కంపెనీకి 379 మిలియన్లకి అమ్మేసింది. సో ఆ తర్వాత ఎతిహాద్ నుండి ఇన్వెస్ట్మెంట్ వచ్చింది కాబట్టి కొంతకాలం ఎయిర్లైన్ బిజినెస్ బాగానే నడిచింది. ఎందుకంటే Jet Airways first time 2015-16లో financial results improve అయినట్టు ఒక రిపోర్ట్ ఇచ్చింది. అయితే ఇది కూడా కొంతకాలమే, ఎందుకంటే 2018 స్టార్టింగ్లో జెట్ ఎయిర్వేస్ వరస్ట్ ఫైనాన్షియల్ ఛాలెంజెస్ని ఫేస్ చేసింది. ఎందుకంటే అప్పుడే ఫ్యూయల్ ధరలు పెరిగినాయి, దీనికి బోనస్గా రూపీ వాల్యూ తగ్గడం స్టార్ట్ అయింది. సో జెట్ ఎయిర్వేస్ తన వెండర్స్కి మాత్రమే కాదు, చివరికి వాళ్ళ ఎంప్లాయీస్కి కూడా శాలరీస్ని డిలే చేయడం స్టార్ట్ అయింది. ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్ సాధ్యమైనంత వరకు పోస్ట్పోన్ చేశారు. అలాగే నాన్ ఎసెన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ హోల్డ్లో పెట్టారు. ఇది ఇలా జరుగుతూ ఉండగా గోయల్ మరియు అతని మేనేజ్మెంట్ టీం కంపెనీని నిలబెట్టుకోవడానికి ఎవరైనా ఫండింగ్ ఇస్తారేమో అని వెతికారు. తర్వాత ఆగస్ట్ 2018లో జెట్ ఎయిర్వేస్ 1323 కోట్ల నష్టాన్ని రిపోర్ట్ చేసింది. ఇది జెట్ ఎయిర్వేస్ జర్నీలో చూసినటువంటి వరస్ట్ క్వార్టర్లీ పర్ఫార్మెన్స్. 2018 చివరి నాటికి జెట్ ఎయిర్వేస్లో ఏరోప్లేన్స్ 120కి పైగా ఉన్నా సరే పేమెంట్స్ ఇవ్వకపోవడం కారణంగా విమానాల్ని వెనక్కి తీసుకోవడం స్టార్ట్ చేశారు. సో చివరికి కేవలం 35 విమానాల్ని యూజ్ చేస్తూ ఆపరేషన్స్ని మొదలుపెట్టింది. రెగ్యులర్గా తిరిగేటువంటి చాలా రూట్స్ రద్దు చేశారు. దీనివల్ల ప్యాసింజర్స్లో ఈ జెట్ ఎయిర్వేస్ అనే కంపెనీ మీద కాన్ఫిడెన్స్ తగ్గడం మొదలైంది. చివరికి మార్చ్ 2019లో అప్పిచ్చిన వాళ్ళంతా కూడా కంట్రోలింగ్ స్టేక్ తీసుకున్నారు. వెంటనే నరేష్ గోయల్ బోర్డు నుండి తప్పుకుంటూ చైర్మన్ పదవికి రాజీనామా చేశాడు. సో స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు ఏప్రిల్ 17, 2019న జెట్ ఎయిర్వేస్ తన చివరి ఫ్లైట్ని అమృత్సర్ నుండి ముంబై వరకు ఆపరేట్ చేసి కంపెనీని మూసేసింది. సో ఈ Jet Airways story Indian aviation ఇండస్ట్రీలో ఒక పెద్ద షాక్ అని చెప్పాలి. దీనివల్ల దాదాపు 16,000 మంది వాళ్ళ ఉద్యోగాల్ని కోల్పోయారు. చాలామందికి నెలల తరబడి శాలరీస్ పెండింగ్లో ఉన్నాయి. అంతేకాదు మే 2023లో 538 కోట్ల బ్యాంక్ ఫ్రాడ్ కేసుకు సంబంధించి గోయల్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసింది. జెట్ ఎయిర్వేస్ని రివైవ్ చేయడానికి ఫారిన్ కంపెనీలు ట్రై చేసినాయి కానీ పని అవ్వలేదు. చివరికి ఒక ట్రాజిక్ ఎండింగ్తో ఇండియాలోని first and biggest airline company కుప్పకూలిపోయింది. అయితే 25 సంవత్సరాల పాటు ఎయిర్లైన్ సర్వీస్ ఎక్సలెన్స్ కోసం ఈ కంపెనీ కొన్ని బెంచ్ మార్క్స్ని సెట్ చేసిందని చెప్పాలి. అంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్, ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్, అలాగే మంచి సర్వీస్ క్వాలిటీ వీటన్నిటిని అందించి గ్లోబల్ ఏవియేషన్ మ్యాప్లో ఒక ఇండియన్ కంపెనీగా మర్చిపోలేని స్థానాన్ని సంపాదించుకుంది. వేలాది మంది aviation professionals Jet Airways set చేసినటువంటి స్టాండర్డ్స్ కింద ట్రైనింగ్ అయ్యారు.
వీరిలో చాలామంది ఇప్పుడు వరల్డ్ వైడ్ ఉన్నటువంటి ఎయిర్లైన్ కంపెనీల్లో వర్క్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఒక చిన్న ట్రావెల్ ఏజెన్సీ స్టార్ట్ చేసి దాని నుండి పెద్ద ఏవియేషన్ కంపెనీ వరకు ఎదిగినటువంటి నరేష్ గోయల్ గారి కథ చివరికి అర్ధాంతరంగా ముగిసిపోయింది. అంటే గ్లోబల్ అంబిషన్స్ని మైండ్లో మోసేటువంటి ఫ్యూచర్ భారతీయ ఆంటర్ప్రెన్యూర్స్కి ఇదొక ఇన్స్పిరేషనల్ స్టోరీ, అలాగే ఎలాంటి తప్పులు చేయకూడదో నేర్పించేటువంటి కాషనరీ టేల్ కూడా. I hope you like this video. Thanks for watching. Jai Hind.